ఓం నమః శివాయ. శంకరాచార్య విరచిత శివానందలహరి మనం నేర్చుకుంటున్నాం. ఇప్పటి వరకు యాభై శ్లోకాలని నేర్చుకున్నాం. ఈ వీడియోలో యాభై ఒకటవ శ్లోకం నుంచి అరవైవ శ్లోకం వరకు నేర్చుకుందాం. ఇప్పటిదాకా యాభై శ్లోకాలు నేర్చుకున్నాం కదా, అవన్నీ మీకు సులభంగానే వచ్చేసాయా? జాగ్రత్తగా నేర్చుకున్నారు కదా? తప్పులు లేకుండా చదవటం ప్రాక్టీస్ చేస్తున్నారా? ఎప్పుడైనా కష్టమైన పదం ఉంటే ఆ పదాన్ని ఒకటికి పదిసార్లు పలకండి, అది వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకొక పదానికి వెళ్ళండి. ఇప్పుడు మనం యాభై ఒకటవ శ్లోకం చూద్దాం. చదివే ముందు ఒక చిన్న కరెక్షన్ ఉంది, అది అందరూ చేసుకోండి. మొదటి లైన్లో చివరి పదం చూడండి, స్ఫురన్ మాధవ అని ఉంది కదా, దానికి కంటిన్యూషన్ గా రెండవ లైన్ హ్లాదో అని ఉంటుంది. చూడండి, అందరూ గమనించండి. స్ఫురన్ మాధవ హ్లాదో, అది కలిపి చదివేటప్పుడు అదంతా ఒక్క పదంగా ఉండాలి. కానీ మనం ఏ లైన్ కి ఆ లైన్ విభజించి చదువుతున్నాం కదా, కాబట్టి మనం ఏం చెయ్యాలి? స్ఫురన్ మాధవ అని ఆపిన తర్వాత కింద ఆహ్లాదో అని రాసుకోవాలి. అక్కడ హ్లాదో ముందు ఆ రెండవ ఆ, ఆలో రెండవ ఆ పెట్టండి. మనం ఆహ్లాదో అని మొదలు పెట్టాలి రెండవ లైన్. చాలా పుస్తకాలలో ఇలాగే ఉంటుంది, స్తోత్రనిధిలో చూసినా కూడా ఇలాగే ఉంటుంది. అదేంటంటే రెండు కలిపి చదివితే హ్లాదో అనాలి. స్ఫురన్ మాధవ హ్లాదో అనేది ఒక పదం, అలా చదివితేనే మనకి ఆహ్లాదో అని చదవాలి, ఎందుకంటే విడదీసి చదువుతున్నాం కాబట్టి. ఈ చిన్న క్లారిఫికేషన్ మీకు ఇవ్వాలనుకున్నాను. ఇప్పుడు ఒకసారి నేను చదివి వినిపిస్తాను, అందరూ కరెక్షన్ చేసుకున్నారు కదా. భృంగీచ్ఛా నటనోత్కట కరమదగ్రాహీ స్ఫురన్ మాధవ ఆహ్లాదో నాదయుతో మహాసిత వపుః పంచేషుణా చాదృతః సత్పక్షః సుమనో వనేషు స పునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. మొట్టమొదటి లైన్లో మొట్టమొదటి పదం చూడండి ఒకసారి. మొట్టమొదట భృంగ్ అనుంది, మహాప్రాణం ఇవ్వాలి. భృం, భృంగీచ్ఛ, ఛాకి కూడా మహాప్రాణం. జాగ్రత్తగా పలకాలి, ఒత్తులు మాత్రం మిస్ చేయకండి. తప్పకుండా ఒత్తులతో పాటే మీరు చదవడం ప్రాక్టీస్ చేయండి.
చెప్పండి. భృంగీచ్ఛ భృంగీచ్ఛ నటనోత్కటః నటనోత్కటః నటనోత్కటః. ఇప్పుడు రెండు కలిపి చదవండి. భృంగీచ్ఛ నటనోత్కటః. నేర్చుకుంటున్నాం కదా, అందుకని మధ్యలో కూడా నేను విసర్గ పెట్టాను. మనం పూర్తిగా చదివేటప్పుడు చివరిలో ఉన్న విసర్గనే పూర్తిగా పలకాలి, మధ్యలో ఉన్న విసర్గనే ఎలా పలకాలి? సగం. భృంగీచ్ఛ నటనోత్కట అని చదవాలి, తెలుసు కదా మనకి. ఇప్పుడు చెప్పండి. భృంగీచ్ఛ నటనోత్కట కరమద గ్రాహి స్ఫురన్ మాధవ. ఆహ్లాదో, రెండవ లైన్, ఆహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషుణ చాదృతః. మూడవ లైన్, సత్పక్షః సుమనో వనేషు సపునః సాక్షాన్మదీయే మనో. నాలుగవ లైన్, రాజీవే భ్రమరాధిపో. ఇక్కడ మహాప్రాణం భ్ర అలాగే ధి రెండిటికి ఉంది చూడండి. భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. ఇప్పుడు నాతో పాటు కలిపి మీరు కూడా చెప్పండి. భృంగీచ్ఛా నటనోత్కటః కరమదగ్రాహి స్ఫురన్ మాధవ ఆహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషుణా చాదృతః సత్పక్షః సుమనో వనేషు సపునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. ఒకటికి రెండు సార్లు చదవండి, లేదంటే మూడు సార్లు చదవండి. పూర్తిగా ఈ శ్లోకం వచ్చిన తర్వాతే మరొక శ్లోకానికి వెళ్ళండి. శంకరాచార్య విరచిత శివానందలహరిలో యాభై రెండవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. కారుణ్యామృతవర్షిణిం ఘన విపద్గ్రీష్మచ్ఛిదా కర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరమద్రినిలయం చెంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. మొదటి లైన్లో మొట్టమొదటి పదం చూడండి. కారుణ్యామృతవర్షిణిం, కారుణ్య అమృత వర్షిణిం, కారుణ్యామృతవర్షిణిం. రెండవ పదం ఘన విపద్ గ్రీష్మ, ఘన విపద్ గ్రీష్మ. కలిపి చెప్పినప్పుడు ఘన విపద్ గ్రీష్మ. గ్రీష్మచ్ఛిద, చాకి మహాప్రాణం ఉంది, ఘనాలో ఘాకి మహాప్రాణం ఉంది, జాగ్రత్తగా గమనిస్తూ చెప్పండి. ఘన విపద్ గ్రీష్మ ఛిద కర్మఠం, టమ్ అనకండి, ఠం ఒత్తుఠ. మొదటి లైన్ కారుణ్యామృత వర్షిణిం ఘన విపద్ గ్రీష్మ ఛిదా కర్మఠం. రెండవ లైన్ విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్య మిచ్ఛాకృతిం. ఇక్కడ మిచ్ఛా చాకి మాత్రమే మహాప్రాణం ఉంది. తర్వాత మూడవ లైన్ నృత్యద్భక్త, మయూర మద్రినిలయం చెంచజ్జటామండలం. ఇక్కడ గమనించేటట్టయితే నృత్యద్భక్త భా మహాప్రాణం పెట్టాలి అక్కడ. తర్వాత మయూర మద్రినిలయం చెం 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 అనకండి మీరు, చెంచజ్జటామండలం చెన్ చెన్ అని పలకండి. చం చెం అని మా సౌండ్ రాకూడదు. చెంచజ్జటామండలం అలా పలకాలి. సంస్కృతంలో ఇలాగే పలకాలి. మనకి తెలుగుకి సంస్కృతానికి కొంచెం తేడా ఉంటుంది. మనం ఏంటంటే చెంచా అని ఉంది కాబట్టి మనం మనం మామూలుగా చెంచా అన్నట్టు అనేస్తూ ఉంటాం. అలా అనకూడదు అనమాట. ఇక్కడ చెంచజ్జటామండలం జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయండి. తర్వాత నాలుగవ లైన్ శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. వాంఛతి ఛాకి మహాప్రాణం, నీలకంధర ధాకి మహాప్రాణం, శంభో భాకి మహాప్రాణం. నాలుగవ లైన్లో మూడు ఉన్నాయి. ఇప్పుడు నాతో పాటు కలిపి చెప్పండి మొత్తం పూర్తి శ్లోకం. కారుణ్యామృతవర్షిణీం ఘన విపద్గ్రీష్మచ్ఛిదా కర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూరమద్రినిలయం చెంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. ఒకటికి రెండు సార్లు చదవండి, మూడు సార్లు చదవండి. పూర్తిగా ఈ శ్లోకం వచ్చాకే మరొక శ్లోకానికి వెళ్ళండి. శంకరాచార్య విరచిత శివానంద లహరిలోని యాభై మూడవ శ్లోకం ఇప్పుడు నేర్చుకుందాం. ముందుగా నేర్చుకునే ముందు ఒక్కసారి మీరంతా మొదటి లైన్ చూడండి. ఆకాశేన శిఖి సమస్త ఫణినాం నేత్రాకలాపి నత. నతా అని దీర్ఘముండి ఒక హైఫన్ మార్క్ లాగా ఉండి కింద రెండవ లైన్ నుగ్రాహి అని స్టార్ట్ అవుతుంది. గమనించారా? మీరు చదివే పీడిఎఫ్ లో కానీ లేదంటే మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాల్లో కానీ ఇలాగే ఉంటుంది. దాన్ని మనం ఒక్కొక్క లైన్ పలుకుతున్నాం కదా, అంటే నతానుగ్రాహి ప్రణవోపదేశ నినదైహి అనే చదివేటట్టయితే కింద నుగ్రాహి అని ప్రారంభించవచ్చు. కానీ మనం నేర్చుకుంటున్నాం కదా, ఏ లైన్కి ఆ లైన్ సెపరేట్ గా పలుకుతున్నాం కాబట్టి చిన్న కరెక్షన్ ఏంటంటే నుగ్రాహికి ముందు నూకి ముందు ఆ అని పెట్టుకోండి. అనుగ్రాహి, అనుగ్రాహి ప్రణవోపదేశ నినదైహి. ఎందుకని ఇంత క్లియర్ గా చెప్తున్నాము అంటే చాలా మంది మన దగ్గర ఉన్నటువంటి ఆడియోల ద్వారా అన్ని స్తోత్రాలు చక్కగా నేర్చుకొని మన చుట్టుపక్కల వాళ్ళకి, చిన్న పిల్లలకి నేర్పించే టీచర్లు కూడా ఈ మన ఆడియోస్ ద్వారానే నేర్చుకుంటున్నామని చాలా మంది చెప్పడం జరిగింది. మరి ఆ పారాయణ చేసుకునే వాళ్లే కాకుండా ఎంతో మంది టీచర్లు కూడా నేర్చుకుంటున్నారు. వాళ్ళు కూడా నేర్పించే వాళ్ళకి చెప్పాలి కదా, నేర్చుకునే వాళ్ళకి చెప్పాలి, పిల్లలకి నేర్పించాలి. కాబట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎందుకు ఇలా వచ్చింది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేర్పిస్తారన్న ఉద్దేశంతో ఇంకా వివరంగా నేర్పిస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం మేము. అందుకని కరెక్షన్స్ కూడా చెప్పడం జరుగుతోంది, గుర్తుపెట్టుకోండి. మామూలుగా అయితే ఆకాశేన శిఖి సమస్త ఫణినాం నేత్రాకలాపి నత నతాకి దీర్ఘం ఇవ్వకుండా నత అని ఆపేసి కింద అనుగ్రాహి అని పెట్టుకుంటే సరిపోతుంది. అందరికీ అర్థమైనట్టే కదా? కరెక్షన్స్ అందరూ ఎడిట్ చేసుకున్నారా? ఇప్పుడు ఒకసారి నేను చదివి వినిపిస్తాను. ఆకాశేన శిఖీ సమస్త ఫణినాం నేత్రాకలాపీనత అనుగ్రాహి ప్రణవోపదేశ నినదైః కేకీతి యోగీయతే శ్యామాం శైల సముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటం తం ముదా వేదాంతోపవనే విహార రసికం తం నీలకంఠం భజే. తం, త్వం, త్వాం ఇవన్నీ వేరు వేరు కాబట్టి తమ్మున్న చోట త్వమ్మని చదవకండి, త్వమ్మున్న చోట త్వామని చదవకండి. అర్థం మారినా, ఒత్తు మారినా, విసర్గ మారినా కూడా అంతా మారిపోతుంది, దీర్ఘం మారినా కూడా. అందుకని తమ్మున్న చోట తమ్మే పలకండి. జాగ్రత్తగా గమనిస్తూ తప్పులు లేకుండా నేర్చుకోండి. మొదటి లైన్ ఆకాశేన శిఖీ, ఒత్తుఖ శిఖీ అని చదవాలి. సమస్త ఫణినాం నేత్రా కలాపీనత. రెండవ లైన్ అనుగ్రాహి ప్రణవోపదేశ నినదైహి కేకీతి యోగీయతే. మూడవ లైన్ శ్యామాం శైల సముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా. నాలుగవ లైన్ వేదాంతో పవనే విహార రసికం తం నీలకంఠం భజే. ఇప్పుడు నాతో పాటు కలిపి మీరు కూడా చెప్పండి. ఆకాశేన శిఖీ సమస్త ఫణినాం నేత్రా కలాపీనత అనుగ్రాహి ప్రణవోపదేశ నినదైః కేకీతి యోగీయతే శ్యామాం శైల సముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహార రసికం తం నీలకంఠం భజే. శంకరాచార్య విరచిత శివానంద లహరిలోని యాభై నాలుగవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. సంధ్యాఘర్మదినాత్యయో హరికరాఘాత ప్రభూతానక ధ్వానో వారిదగర్జితం దివిషదాం దృష్టిచ్ఛటా చంచలా భక్తానాం పరితోష బాష్పవితతిర్వృష్టిర్మయూరీ శివా యస్మిన్నుజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. మొదటి లైన్ సంధ్యా ఘర్మ, సంధ్యా మహాప్రాణం, ఘ మహాప్రాణం. సంధ్యా ఘర్మ దినాత్యయో హరికరాఘాత, ఘ మహాప్రాణం, హరికరాఘాత ప్రభూతానక, భాకి మహాప్రాణం. మళ్ళీ సంధ్యా ఘర్మ దినాత్యయో హరికరాఘాత ప్రభూతానక. రెండవ లైన్ ధ్వానో మహాప్రాణం, ధ్వా ధ్వానో వారిద గర్జితం దివిషదాం దృష్టిఛటా చెంచల. మళ్ళీ చంచల అని చదవద్దు, చెంచల చెంచల అని చదవండి. దృష్టి ఛట, ఛాకి మహాప్రాణం. రెండవ లైన్ మరొకసారి. ధ్వానో వారిదగర్జితం దివిషదాం దృష్టి ఛటా చెంచల. మూడవ లైన్ భక్తానాం పరితోష బాష్ప వితతిర్ వృష్టిర్ మయూరీ శివ. చూడండి, విడదీసి చెప్పాను. పరితోష బాష్ప వితతిర్ వృష్టిర్ మయూరీ శివ. కలిపి చెప్పండి. పరితోష బాష్ప వితతిర్ వృష్టిర్ మయూరీ శివ. వచ్చే వరకు విడదీసి చెప్పండి. వచ్చిన తర్వాత కలిపి ఒక పది సార్లు చెప్తే పదమంతా వచ్చేస్తుంది. నాలుగవ లైన్ యస్మిన్ ఉజ్వల తాండవం, యస్మిన్ ఉజ్వల, యస్మిన్ ఉజ్వల కలిపినప్పుడు యస్మిన్ ఉజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. ఇప్పుడు నాతో పాటు కలిపి మీరు కూడా చెప్పండి. సంధ్యాఘర్మదినాత్యయో హరికరాఘాత ప్రభూతానక ధ్వానో వారిదగర్జితం దివిషదాం దృష్టిఛటా చెంచలా భక్తానాం పరితోష బాష్ప వితతిర్వృష్టిర్మయూరీ శివా యస్మిన్నుజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. తర్వాత శ్లోకం. ఓం నమః శివాయ. శంకరాచార్య విరచిత శివానంద లహరిలోని యాభై ఐదవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. ఆద్యాయామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగతః సంరక్షణోద్యోగినే ధ్యేయాయాఖిల యోగిభిః సురగణైర్గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. మొదటి లైన్ చూడండి. ఆద్యాయ దీర్ఘాలు, ఆద్యాయ మూడిటికి దీర్ఘాలు. ఆద్యాయామిత తేజసే శృతి పదైర్వేద్యాయ, శృతి పదైర్వేద్యాయ కలిపినప్పుడు శృతి పదైర్వేద్యాయ సాధ్యాయతే. రెండవ లైన్ విద్యానందమయాత్మనే త్రిజగత సంరక్షణోద్యోగినే. మూడవ లైన్ ధ్యేయాయాఖిల, యా రెండు సార్లు, ధ్యేయాయాఖిల యోగిభిః సురగణైర్గేయాయ, సురగణైర్గేయాయ మాయావినే. నాలుగవ లైన్ సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. ఇప్పుడు నాతో పాటు కలిపి చెప్పండి మీరు కూడా.
ఆద్యాయామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగతః సంరక్షణోద్యోగినే ధ్యేయాయాఖిల యోగిభిః సురగణైర్గేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. శంకరాచార్య విరచిత శివానంద లహరిలోని యాభై ఆరవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయా సృష్ట జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయంతాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. మొదటి లైన్ చూడండి. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే. రెండవ లైన్ సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే చిన్మూర్తయే. మూడవ లైన్ మాయా సృష్ట జగత్రయాయ, సృష్టాన్ని ఒత్తు పెట్టక్కర్లేదు ఇక్కడ, సృష్ట మామూలుగా పలికితే చాలు. మాయా సృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే, సకలాం నాయాంత. నాలుగవ లైన్ సాయంతాండవ సాయంతాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. సేయం అన్న చోట అమ్మని వస్తుంది, కానీ సాయంతాండవ అన్నప్పుడు సాయం అనకండి, సాయంతాండవ ఎన్ నా సౌండ్. సాయంతాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. ఇప్పుడు మొత్తం ఒకసారి నాతో పాటు కలిపి చెప్పే ప్రయత్నం చేయండి. నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమనః ప్రత్యక్ష చిన్మూర్తయే మాయా సృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే సాయంతాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. శంకరాచార్య విరచిత శివానంద లహరిలోని యాభై ఏడవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. నిత్యం సోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం శర్వ సర్వాంతరా తిష్టస్యేవ హితేన వా పశుపతే తే రక్షణీయోస్మ్యహం. మొదటి లైన్ చూడండి. నిత్యం స్వోదర స్వో స్వోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా. రెండవ లైన్ వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం నజానే విభో. మూడవ లైన్ మజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం బలతస్త్వం శర్వ సర్వాంతర. నాలుగవ లైన్ తిష్ఠ స్థి స్తిష్ఠస్యేవ స్తిష్ఠస్యేవ ఒత్తుఠా పెట్టాలి షా కింద. స్తిష్ఠస్యేవ వచ్చే వరకు పలకండి. హితేనవా పశుపతే అని ఆపి తే రక్షణీయోస్మ్యహం అనండి. పశుపతే తే అనక్కర్లేదు. స్తిష్ఠస్యేవ హితేనవా పశుపతే తే రక్షణీయోస్మ్యహం అని చెప్తే అప్పుడు రెండు తేలు వస్తాయి. ఇప్పుడు మీరు కూడా నాతో పాటు కలిపి చెప్పండి నాలుగు లైన్లు. నిత్యం స్వోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయా వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాక బలతస్త్వం సర్వ సర్వాంతరా స్తిష్టస్యేవ హితేన వా పశుపతే తే రక్షణీయోస్మ్యహం. శంకరాచార్య విరచిత శివానంద లహరిలోని యాభై ఎనిమిదవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. నేర్చుకునే ముందు ఒకసారి నాలుగవ లైన్ చూడండి. తత్సర్వం అని ఉంటుంది అక్కడ. సాకి తావత్తు, తాకి సావత్తు, రాకి వావత్తు సున్నా ఉంటుంది తత్సర్వం అని. అక్కడ మీరు రౌండ్ చేసి కొట్టేసి కింద సత్ సర్వం అని రాసుకోండి. సత్ సర్వం అని రాసుకోండి. ఇప్పుడు నేను ఒకసారి చదివి వినిపిస్తాను వినండి. ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వాలోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభః వేద్యః కిం న భవస్యహో ఘనతరం కీదృగ్భవేన్మత్తమా సత్సర్వం వ్యపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. ఎడిట్ చేసుకున్నారా? ఇప్పుడు చూడండి మొదటి లైన్. ఏకో వారిజ బాంధవః క్షితినభో వ్యాప్తం తమో మండలం. రెండవ లైన్ భిత్వాలోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభః. మూడవ లైన్ వేద్యః కిం న భవస్యహో ఘనతరం కీదృగ్ భవేన్మత్తమ. నాలుగవ లైన్ సత్సర్వం వ్యపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. ఇప్పుడు మీరు కూడా నాతో పాటు కలిపి చెప్పండి. ఏకో వారిజ బాంధవ క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వాలోచన గోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభ వేద్యః కిం న భవస్యహో ఘనతరం కీదృగ్భవేన్మత్తమా సత్సర్వం వ్యపనీయమే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. తర్వాత శ్లోకం. ఓం నమః శివాయ. శంకరాచార్య విరచిత శివానంద లహరిలోని యాభై తొమ్మిదవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం.
హంసః పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతకః కోకః కోకనద ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. చాలా సులభంగానే ఉంది చూడండి. మొదటి లైన్ హంసః పద్మవనం సమిచ్చతి మహాప్రాణం యథా యథా అని పలకద్దు, ఎందుకంటే పొట్టలో చుక్క ఉంది. తాథ ఒత్తు థా, అది ధా కాదు కాబట్టి యథా నీలాంబుదం చాతకః. రెండవ లైన్ కోకః కోక నద ప్రియం కోకనద ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా, ఇక్కడ కూడా చకోరస్తథా. మూడవ లైన్ చేతో వాంఛతి మహాప్రాణం వాంఛతి మామకం పశుపతే చిన్మార్గ మృగ్యం విభో. నాలుగవ లైన్ గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. గౌరీనాథ నాథ అనాలి, నాథ కాదు. చూడండి చుక్క ఉంది. ఇప్పుడు ఒకసారి నాతో పాటు కలిపి చెప్పండి మీరు కూడా. హంసః పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతకః కోకః కోకనద ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. శంకరాచార్య విరచిత శివానందలహరిలోని అరవయవ శ్లోకం ఈ వీడియోలో చివరి శ్లోకం. రోధస్థో యహృతః శ్రమేణ పథికశ్ఛాయాం తరోర్వృష్టితో భీతస్వస్థగృహం గృహస్థమతిథిర్దీనః ప్రభుం ధార్మికం దీపం సంతమసా కులశ్చ శిఖినం సీతావృతస్త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభోః పదాంభోరుహం. మొదటి లైన్ రోధ, ఇక్కడ చూడండి చుక్క లేదు మధ్యలో కాబట్టి ధ ఒత్తు ధ. రోధస్తోయ హృతః శ్రమేణ పథికశ్ఛాయాం, పథి ఇక్కడ తి ఒత్తు థ దా కాదు, పథికశ్ఛాయాం చాకి ఒత్తుంది మహాప్రాణం. ఎలా పలకాలి? పథికశ్ఛాయాం పథికశ్ఛాయాం తరోర్ వృష్టితో తరోర్ వృష్టితో, వృష్టికి మహాప్రాణం లేదు, వృష్టితో ప్లెయిన్ గా చదివేయండి. రెండవ లైన్ భీతః స్వస్థ గృహం గృహస్థ, ఇక్కడే చూడండి మతిథిర్దీనః, మతిథి అక్కడ ఒత్తు థీ ఉంది, తర్వాత దీనహలో రాకి దావత్తుంది, అది తా కాదు కానీ ఒత్తు లేదు. జాగ్రత్తగా ఎలా పలకాలి? మతిథిర్దీనః మతిథిర్దీనః చదవండి. ఇప్పుడు నేను మూడు సార్లు చెప్పాను కదా, ఇంకొక నాలుగైదు సార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు కరెక్ట్ గా వచ్చేస్తుంది. మతిథిర్దీనః మతిథిర్దీనః గృహస్థ మతిథిర్దీనః ప్రభుం ధార్మికం. మూడవ లైన్ దీపం సంత మసాకులశ్చ మసా సా కుంటిస కులశ్చ ఇక్కడ శివాలో సాకి చావత్తు. శిఖినం సీత వృతస్త్వం తథా. నాలుగవ లైన్ చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభోః పదాంభోరుహం. ఇప్పుడు చెప్తారా నాతో పాటు కలిపి? ఇక్కడ కష్టమైన పదం వల్ల మతి మతిథిర్దీనః అదొక్కటే, మిగతావన్నీ కూడా చాలా సులభంగానే వస్తాయి. అది కూడా ప్రాక్టీస్ చేస్తే సులభంగానే వస్తుంది. చెప్పండి ఇప్పుడు నాతో పాటు. రోధస్థో యహృత శ్రమేణ పథికశ్ఛాయాం తరోర్వృష్టితో భీతస్వస్థ గృహం గృహస్థమతిథిర్దీనః ప్రభుం ధార్మికం దీపం సంతమసా కులశ్చ శిఖినం సీతావృతస్త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభోః పదాంభోరుహం. అరవయవ శ్లోకం కొంచెం ఎక్కువ సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి. యాభై ఒకటి నుంచి అరవై శ్లోకాల వరకు ఈ వీడియోలో మనం నేర్చుకున్నాం కదా. అరవై ఒకటి నుంచి డెబ్బైవ శ్లోకం వరకు తర్వాత వీడియోలో మనం నేర్చుకుందాం. ఓం నమః శివాయ.